Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా కేంద్రంలో గల ప్రెస్ భవన్ తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్య karimnagar జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించబడిన ప్రెస్ మీట్లో రాష్ట్ర జిల్లా అధ్యక్షులు తోవిటి సదానందచారి మాట్లాడుతూ అభయహస్తం మేనిఫెస్టో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు పేజీ నెంబర్ పదిహేడు బీసీ డిక్లరేషన్లో వృత్తులకు సాయం చేసే సంఖ్య నెంబర్ పదమూడులో బీసీ కార్పొరేషన్లు ఫెడరేషన్ క్రింద నమోదైన ప్రతి సొసైటీకి ఎన్నికల నిర్వహణ మరియు పది లక్షల ఆర్థిక సహాయం ప్రకటించిన నేపథ్యంలో మా యొక్క తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ కార్పొరేషన్ లిమిటెడ్ అనుబంధ సొసైటీలకు బడ్జెట్ కేటాయించాలని గతంలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆన్లైన్ దరఖాస్తుల లబ్ధిదారుల పెండింగ్ దరఖాస్తులను నిధులు వెంటనే మంజూరు చేసి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్యకు మరియు karimnagar జిల్లా శాఖకు రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షుడిగా ఉన్నాను. మా యొక్క సమస్యల మీద గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతుందో దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎంత మొత్తుకున్నా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని దరఖాస్తులు ఇచ్చినా కూడా అవన్నీ గుట్టదాఖలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క మా యొక్క విశ్వబ్రాహ్మణులు ఎంతో చాలా కష్టపడి వృత్తి పనులు చేసుకుంటూ జీవిస్తున్నటువంటి ఈ విశ్వబ్రాహ్మణులను పట్టించుకోలేదు గత రాష్ట్ర ప్రభుత్వం. మాకు తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్కు ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేసింది ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీలు ప్రాథమిక సహకార సంఘాలను అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఏదో చాలా ఇబ్బంది పడ్డాము. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మాకు ఎంతో కొంత బడ్జెట్ ఇస్తుందని కూడా మేము ఆశిస్తున్నాము. గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మేము ముఖ్యమంత్రులను, మంత్రులను, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారులను కలిసి ఆ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ డిక్లరేషన్ చేయడం జరిగింది. ఈ విశ్వబ్రాహ్మణులకు ఏదైతే ఉందో విశ్వకర్మలకు సంబంధించినటువంటి వృత్తి పనికి వారి వారు కూడా మేము సంక్షేమాన్ని బడ్జెట్ విడుదల చేస్తాము. అదేవిధంగా బీసీ కులాలకు సంబంధించినటువంటి ఫెడరేషన్లు, అనుబంధ సంఘాలైనటువంటి సొసైటీలకు అన్ని ఫెడరేషన్లు కూడా మేము వాళ్ళకు పాలక మండలి కానీ ఒక్కొక్క సొసైటీకి మేము పదకొండు నుంచి పదిహేను మంది ఉంటాము. వారందరూ కూడా ఒక్కొక్క సొసైటీకి పది లక్షల రూపాయలు మాకు బడ్జెట్ కేటాయిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో మాకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కాంగ్రెస్ ఆ యొక్క డిక్లరేషన్ సంబంధించినటువంటి మాకు పది పేజ్ నెంబర్ పదిహేడు క్రమ సంఖ్య నెంబర్ పదమూడులో ఈ యొక్క విషయాన్ని పొందుపరచడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. దాని మీద మేము ఎంతో ఆశగా చూస్తున్నాము. ఆరు గ్యారంటీలు అనుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రచారం చేస్తుంది, కొన్నింటిని అమలు చేస్తుంది. కానీ ఈ డిక్లరేషన్ విషయంలో ఎలాంటి మాట్లాడలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇప్పుడున్నటువంటి మంత్రులు కానీ. నేను ఒకటే చెప్తున్నా, ఆరు గ్యారంటీతో పాటు డిక్లరేషన్లో ఏవైతున్నాయో చిన్న చిన్న కులాలకు సంబంధించినటువంటి ఆర్థిక సమస్యలు కానీ, పాలక మండలి కానీ, బీసీ ఫెడరేషన్ సంబంధించినటువంటి సొసైటీలకు ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా పది లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే పెండింగ్ దరఖాస్తులు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వము పెండింగ్ పెట్టి మొత్తం ఓ బుట్టదాఖలు చేసింది. వాటిని దులిపి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము వాటిని పెండింగ్లో ఉన్నటువంటి అర్హులైన వారందరూ కూడా ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది దరఖాస్తులను పరిశీలించి వాటన్నిటి కూడా పది లక్షల రూపాయలు అనుకున్నట్టుగా ఖచ్చితంగా ఇవ్వాలని కూడా నేను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో నేను నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మా స్థానికుడు ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు మాకు బీసీ మంత్రిగా రావడం మాకు సంతోషదాయకము. కాబట్టి ఆ యొక్క పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రి గారు కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు పట్టించుకొని కార్పొరేషన్కు మాకు ఖచ్చితమైనటువంటి ఈ యొక్క డిక్లరేషన్ అమలు చేయాలని కూడా నేను ఈ సందర్భంగా ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల మార్చిలో జరిగేటువంటి మార్చి బడ్జెట్లో ఖచ్చితంగా మాకు బడ్జెట్ ఇవ్వాలి. దాదాపుగా పాత రెండు వేల పద్దెనిమిదిలో ఒక యాభై అరవై కోట్లు, ఒక వంద కోట్లు ఇవ్వండి సరిపోతుంది మాకు, ఎక్కువ మేము అడగ అడగడం లేదు, గొంతెమ్మ కోరిక కోరడం లేదు అని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధిత మంత్రులందరూ కూడా నేను ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
విశ్వబ్రాహ్మణుల ఐక్యత.
పేర్లు చెప్పరు ముగ్గురు.
రాష్ట్ర కిరణ్ కుమార్ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మన కట్ట వెంకటాచార్య కోశాధికారి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మాటల విద్యాసాగర్, విశాల్ రమేష్, వీళ్ళందరూ మొత్తం టోటల్ మెంబర్స్.
అంత.